Hi, hello, welcome to my channel anchor Rachana. Team India star cricketer Virat Kohli యువ క్రికెటర్లను ప్రోత్సహించడంలో ఎప్పుడు ముందుంటాడనే సంగతి తెలిసిందే. విదేశీ క్రికెటర్లకు సైతం విరాట్ తన బ్యాట్లు, జెర్సీలను గిఫ్ట్గా ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక భారత యువ క్రికెటర్లకు ఇచ్చే గిఫ్ట్ల గురించి అయితే చెప్పనవసరం లేదు. ఇటీవల మార్చ్ 29న బెంగళూరు వేదికగా కోల్కతా నైట్ రైడర్స్, ఆర్సీబీ మధ్య జరిగిన మ్యాచ్ సందర్భంగా రింకు సింగ్కు virat kohli ఓ బ్యాట్ను బహుకరించాడు. kohli లాంటి దిగ్గజ ఆటగాడు గిఫ్ట్గా ఇచ్చిన బ్యాట్ను మిగతా ఆటగాళ్లు ఎవరైనా జాగ్రత్తగా దాచుకుంటారు. కానీ రింకు సింగ్ మాత్రం స్పెషల్ కదా, నెల రోజులు కూడా తిరగకముందే దాన్ని విరగొట్టేశాడు. ఈడెన్ గార్డెన్స్ వేదికగా నైట్ రైడర్స్తో మ్యాచ్ ఆడేందుకు ఆర్సీబీ కోల్కతా వెళ్ళక ప్రాక్టీస్ సమయంలో kohli దగ్గరకు రింకు సింగ్ వెళ్ళాడు. kohli బాయ్, మీరిచ్చిన బ్యాట్ను స్పిన్నర్ బౌలింగ్లో విరగొట్టాడని చెప్పాడు. నేను ఇచ్చిన బ్యాట్ విరగొట్టావా అని kohli మళ్ళీ అడగ్గా అవునని రింకు బదులిచ్చాడు. స్పిన్నర్ బౌలింగ్లో బ్యాట్ విరగొట్టావా, ఆ బ్యాట్ ఎక్కడ విరిగిపోయింది అని విరాట్ తిరిగి ప్రశ్నించగా అది మధ్యలోకి విరిగిపోయిందని kohli సమాధానం చెప్పాడు. మరి అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు అని విరాట్ అడగ్గా ఏం లేదన్నా, నీ చెప్తున్నా అంతే అంటూ రింకు బదులిచ్చాడు. దానికి విరాట్ బదులిస్తూ సరేలే, నో ప్రాబ్లం, కానీ నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదన్నాడు. ఆ తర్వాత విరాట్ దగ్గర నుంచి రెండు బ్యాట్లు తీసుకున్న రింకు సింగ్ బాల్తో ఆడుతూ వాటిని టెస్ట్ చేశాడు. వెంటనే విషయం అర్థం చేసుకున్న kohli ఆ బ్యాట్ బాగోలేదని చెప్పాడు. kohli చెప్పేది పూర్తిగా అర్థం చేసుకుని రింకు, మరి నువ్వు ఒక బ్యాట్ పంపిస్తున్నావా అని అడిగాడు. నేను ఎవరికి పంపించాలని విరాట్ అడగ్గా kohli కోపాన్ని గమనించిన రింకు అదిగో ఈ బ్యాట్లు తీసుకో అంటూ తిరిగిచ్చేశాడు. నువ్వు నా దగ్గర నుంచి ఇంతకు ముందు ఒక బ్యాట్ తీసుకున్నావు, ఇప్పుడు రెండో మ్యాచ్లో రెండు బ్యాట్ తీసుకోవడానికి వచ్చావా? నీ వల్ల తర్వాత నేను ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని kohli అన్నాడు. దీనికి రింకు బదులిస్తూ నీ మీద ఒట్టు అన్నా, మరోసారి బ్యాట్ విరగొట్టను, విరిగిపోయినా బ్యాట్ను కూడా నీకు చూపిస్తా అని అన్నాడు. బ్యాట్ విషయంలో kohli రింకు సింగ్ మధ్య జరిగిన డిస్కషన్కు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అసలే ఆర్సీబీ ఒకే మ్యాచ్లోనే గెలిచి పాయింట్ల పట్టికలో అడుగడుగున నిలిచింది. ఇక నుంచి ప్రతి మ్యాచ్లోనూ ఆ జట్టు గెలిస్తేనే ప్లే ఆఫ్ ఆశలను సజీవంగా ఉంచుకుంటుంది. ఇలాంటి పరిస్థితులలో మ్యాచ్కు ముందు రింకు లాంటి విధ్వంసకర ఆటగాడిగా kohli తన బ్యాట్ ఎలా గిఫ్ట్గా ఇస్తాడు? ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.